మనకి ఎవరైనా ఇబ్బందికరంగా ఉన్నారు, మన గురించి చెడ్డగా చెప్తున్నారు అనుకో, మీరు ఒకటి చేయండి, కట్ చేయండి, అంతే, కట్ చేయండి. ఆ వ్యక్తితో మీరు ఏం చేయాలంటే మాట్లాడే విషయాలు కొంచెం దూరంగా పెట్టండి. ఆ వ్యక్తి మంచి కాదు అనుకుంటే అంతే తప్ప మీరు వాళ్ళలాగా అన్నారు కనుక మనం అనాలి అనొద్దు. అది సరైనది కానీ భక్తి జీవితం కాదు. అవి మనసులో పెట్టుకున్నా కూడా ప్రార్థన రాదు. గమనించండి, మీరు ఆ మాటలు మీరు మాట్లాడినా మీకు మా రాదు, మీకు అవే వస్తాయి. మీరు ప్రార్థనలో కూర్చొని ఏమొచ్చేస్తారంటే వాళ్ళే వచ్చేస్తారు, వాళ్ళే ఓ రేజ్ అయిపోతూ ఉంటుంది, ఇంకా బీపీ పెరిగిపోతూ ఉంటుంది. ఇంకేం ప్రార్థన వస్తుంది? ఇంకేం ప్రార్థన వస్తుందండి? అబద్ధమా? యథార్థంగా చెప్తున్నాను నేను, వాస్తవాన్ని చెప్తున్నాను. మీరు ఏదైనా సరే చిన్న సమస్య రానివ్వండి, మీ ప్రార్థనకు ఆ సమస్య మీ ముందుకు వస్తుంది తప్ప దేవుని దర్శనం ప్రత్యక్షత రాదు. మీకు నోటంటే ఏం రాదు, ప్రార్థన రాదు, అదే వస్తుంది. అందుకని చెప్పేసి ఎప్పుడు కూడా దేవుని బిడ్డలు, అందుకని బైబిల్లో చెప్పాడు, అందరితో కూడా మనం ఎలా ఉండాలంటే సమాధానం, అంతే. అందరితో సమాధానంగా ప్రేమగా ఉండాలి. అదే అదే మనం కంటిన్యూ చేసుకోవాలి మనం. అందుకనే సహజంగా మన సమస్యలు దేవునితో తప్ప మనుషులతో చెప్పకుండా ఉండటం మంచిది. హల్లెలూయా.